ఓం శ్రీమాత్రే నమః. అందరికీ Ahaha Emi Padyaనికి స్వాగతం, సుస్వాగతం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే అని మహా మహాలక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటాం కదా. లక్ష్మీదేవి పద్మాలనే ఆశ్రయించి ఎందుకు కూర్చుంటుందో మీకు తెలుసా? అలాగే ఆమె సరసిజనయనే సరోజహస్తే అని కూడా మనం చదువుకుంటూ ఉంటాం కదా. హరికిన్ పట్టపుదేవి అనే పద్యంలో శ్రీ పోతన గారు తామరలయందుండెడి ముత్తరాలు అని పేర్కొన్నారు. మాసానాం మార్గశీర్షోహం అన్నట్టుగా ఆ మహాలక్ష్మీదేవిని ఈ మార్గశిర లక్ష్మీవారం రోజుని మనం శ్రద్ధగా కొలుచుకుందామా? ఇప్పుడు ఒక చక్కని కథ ద్వారా ఆమె పద్మాలలోనే ఎందుకు వసిస్తుందో చూద్దామా? అనగనగా ఒక ఊరు. ఆ ఊరికి కొంచెం దూరంలో ఓ గుడి ఉండేది. అందులో లక్ష్మీదేవి విగ్రహం ఉండి పూజలు అందుకుంటూ ఉండేది. ఆ గుడి చుట్టూ ఒక చక్కని పూల తోట కూడా ఉండేది. మల్లెలు మొల్లలు కోకొల్లలుగా పూచేవి. జాజులు, విరజాజులు, పారిజాతాలు, మందారాలు, అలాగే ఎర్రగన్నేర్లు పుష్కలంగా పూచేవి. వాటితో రోజు చక్కని పూలమాలలు, అందమైన దండలు అల్లి ప్రతిరోజు అమ్మవారిని ఎంతో అందంగా అలంకరించేవాడు ఆ పూజారి. అలాగే దగ్గరలోనే ఉన్న చెరువులో ఉండే తెల్ల తామరలు, ఎర్ర ఎర్ర తామరలు కూడా తెచ్చి అమ్మవారికి సమర్పించి అమ్మవారిని ఎంతో శోభాయమానంగాను సర్వాంగ సుందరంగాను తీర్చిదిద్దేవాడు ఆ పూజారి. అమ్మవారి మొహంలో రోజు కళకళలాడుతూ కాంతులు విరజిమ్ముతూ ఎంతో దేదీప్యమానంగా ఉండేది. దూరం నుండి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని చూసి పరవశులయ్యేవారు. ఆ పూజారికి వృద్ధాప్యం వచ్చింది. చెరువులోని కలువలను ఒక చిన్న కుర్రవాడికి పురమాయించి తను ఒడ్డునే ఉండి ఆ పుష్పాలను ఎంతో కష్టపడి తీసుకొచ్చి స్వయంగా అమ్మవారికి అర్పించేవాడు.
అదేమి చిత్రము, ఉన్నట్టుండి ఆ తోటలో పూలు పూయడం లేదు. పూచిన పూజకు పనికిరాని విధంగా సొట్టగా, నల్లగా, రెక్కలు రాలిపోయే విధంగా వాడిపోయినట్టుగా ఉండేవి. అమ్మవారిని అలంకరించడానికి పూలు లేవు. అమ్మవారి మొహంలో కాంతులు లేవు. పూజారి గారు కళవలపడ్డారు. చుట్టుపక్కలెక్కడ పూలు లేవు. దూరంగా ఉన్న గ్రామంలోకి వెళ్ళే పరిస్థితి లేదు. తనకు సాయపడేవారు ఎవరూ లేక చాలా దుఃఖపడేవాడు ఆ పూజారి గారు. ఆ పూజారి గారు కళ్ళనీళ్ల పర్యంతమై అన్నపానాలు కూడా ముట్టడం మానేశాడు. రోజు ఏడుస్తున్నాడు మానసికంగా. ఆ గర్భగుడిలో గల మహాలక్ష్మీదేవికి జాలి వేసింది. బిడ్డ ఆకలితో ఉంటే అమ్మ ఊరుకోదు కదా. నారదుని పంపించి విషయం కనుక్కోమంది. నారదుడు పూజారి గారి దగ్గర బంధువు రూపంలో వచ్చి పూజారి గారికి సాంత్వన చేకూర్చి రహస్యంగా విషయం ఏమిటని పూలను కలిసి ఆరా తీశాడు. పువ్వులు తమ గోడు చెప్పుకున్నాయి. తమ సమ్మెకు కారణం వివరించి ఆ మహాలక్ష్మీదేవి ఎల్లప్పుడూ పద్మంలోనే ఉంటుందని, ఆ పద్మాన్ని తన రెండు చేతుల్లోనూ ధరిస్తుందని, మమ్మల్ని కూడా నిత్యము ధరించాలని, మా పువ్వుల సమూహంలో ఏదో ఒక పువ్వులో కూర్చోవాలని, పెద్దదైన పొద్దుతిరుగుడు పువ్వులో కానీ, గుమ్మడి పువ్వులో కానీ, బ్రహ్మకమలంలో కానీ కూర్చోవాలని షరతు విధించాయి. తమ కోరికను వెల్లడించి అప్పుడే మేము వికసిస్తామని తెగేసి తేల్చి చెప్పే. నారదుడు లక్ష్మీదేవికి వివరించగా ఆమె పకపకా నవ్వి, నారద, నాకంతా సమానమే కదా, ఏ భేదభావం నాకు లేదు. వాటిని నా మెడలో ధరిస్తేనే కదా నా అందం ఇనుమడిస్తోంది. నా పాదాలను నా దేహాన్ని ఆశ్రయించిన ఆ పూలు తమ సుగంధ భరిత పరిమళాలతో నా భక్తులను అలాగే ఈ జగత్తును ఆహ్లాదపరుస్తున్నాయి, హాయినిస్తున్నాయి నిస్వార్థంగా. అందుకే అవి అంటే నాకెంతో చెప్పలేని ప్రీతి. కానీ పద్మం నీటిలో ఏ ఆధారం లేకుండా పెరుగుతుంది. భూమిపై ఉండే ఈ పూల మొక్కలకు మట్టి, ఎరువులు, చెత్త మొదలగు వాటివి లభిస్తాయి. తల్లి మొక్క సంరక్షణలో ఉంటాయి. శాఖల ఆధారంగా ఉంటాయి. భూమిలోకి తల్లి వేళ్ళు చొచ్చుకుని పోయి స్థిరంగా నిలబడతాయి. వీటికి ఆధారం ఉంది. కానీ ఈ సౌకర్యం పద్మాలకు లేదు కదా. పైగా ఎంతో వినయంగా చేతులు జోడించి ప్రార్థించినట్టుగా ఆ రెక్కలు, ఆ దళాలు లేక ఆ రేకులు ఉంటాయి. నీటిలో ఏ ఆధారం లేకుండా మునిల ధ్యానమగ్నులై ప్రార్థిస్తూ ఉంటాయి. అలల తాకిడికి ఊగిన నిశ్చలంగా నాపైనే దృష్టి పెడతాయి ఆ ముకుళిత పద్మ దళాలు.
ఆధారరహితులైన ఎంతో అందంగా ఉన్న అహంకారం లేకుండా వినయంగా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే చాలా క్రిందనున్న వాటి రెక్కలు నా పాదాలపైనే తమ తదేక దృష్టిని నిలుపుతాయి. అందుకే వాటిని ధరిస్తాను, నా పీఠంగా చేసుకున్నాను. అహంకార రహితము, వినయము, నాపైనే దృష్టి ఉన్న అవి అంటే అందుకే నాకు ఇష్టమని ఆమె విడమర్చి చెప్పిన వెంటనే మిగతా విరులన్నీ ఎంతో అందంగా విరిసే, మెరిసే, మురిసే. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.